ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఈ చిన్న పొప్పడి చెట్టు అయితే ఎంత మీదికైతే పెద్దగా అయిపోయింది. చిన్న చెట్టు తెచ్చి పెడితే ఇది ఇంత పెద్దగా, ఎంత పెద్దగా అయింది చూడండి. దానికైతే 60-70 కాయలు అయితే అయితేనే ఉన్నాయి, కుచ్చెలు కుచ్చెలు. మేమైతే మొన్న 4 కాయలు తెంపినాం. చెట్టు చూడండి ఎంత బాగుంది కదా. ఇక ఇప్పుడైతే ఏంది పొప్పడి చెట్టుకైతే సంవత్సరంన్నర అయిపోతుంది, ఇంకా పొప్పడికాయలు కాస్తూనే ఉన్నాయి అనమాట. అయితే అవి మీదికి పోతే అవి కట్టె తీసుకొని ఇట్లా ఇట్లా కొట్టినప్పుడు అవి ఏమైందంటే కట్టె సారకలన్నీ ఇట్లా పడిపోయినాయి. ఇంకా పొప్పడికాయలు చూడండి అసలు ఎంత బాగా అయినాయి అంటే 4 పొప్పడికాయలు అయితే తెంపినాం మేము. 4 కాయలు అయితే తెంపినాం. ఎంత స్వీట్గా అంటే చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఎంత అంటే అంత స్వీట్గా ఉంటుంది. ఒక కాయ కూడా కట్ చేసి చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఇక్కడ పొయ్యి మీద రైస్ కూడా పెట్టిన పులిహోర చేసేందుకు. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్. ఇగో కాయలలో విత్తనాలు కూడా ఎంత బాగున్నాయి చూడండి. విత్తనాలు ఇవే విత్తనాలు మళ్ళీ వేస్తే మళ్ళీ వస్తాయి అన్నమాట. ఇక ఎంత అసలు చాలా ఇగో ఇట్లా ఉండాలన్నమాట. ఇది ఏంటంటే మన లోకల్ కాయ అనమాట. ఇది మన ఇంట్లో పండించుకొని మనం తింటున్నామంటే ఎంత ఆశ్చర్యం ఉంది. తినొచ్చు, పైనుంచి పొట్టు తీసేసుకొని కూడా తినొచ్చు. టేస్ట్ అయితే చేద్దాం. అద్భుతం, సూపర్. బయట కొన్న పండ్లు ఇట్లా ఉండే అనమాట. మన ఇంట్లో చెట్టు అంత స్వీట్గా అంటే స్వీట్ అబ్బా. సూపర్గా ఉంది పొప్పడికాయ. మన గుండెకు, లీవర్కు, మన గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినాలి, చాలా మంచిది. షుగరు, థైరాయిడ్ ఎవరున్నా తినాలి, ఇది చాలా మంచిది. అంటే మన చెట్టు పండిన పండు మనము వేరే వాళ్ళకి కూడా ఇవ్వాలన్నమాట, అది మంచిది. ఎందుకంటే మన ఇంట్లో ఫలాలు వేరే వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళు కూడా తిని సంతోషిస్తారు. మా ఇంట్లో అరటి చెట్టు ఉండే, ఈ మూలకు అరటి చెట్టు ఉండే, ఒక్క అరటి చెట్టు పెట్టినాము, ఎన్నో అరటి చెట్లు అయినాయి. ఒకటి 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 అయి ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క గేలు అయినాయి. అవి కూడా ఎంత స్వీట్గా, అసలు దేవుడు నిజంగా ఎంత మంచి ఫలాలు అసలు మా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇంట్లో టాంకీ కడుగుతున్నాం అనమాట. వాటర్ ట్యాంక్ అనమాట. కింద మనకు ఉంటుంది కదా, ఆ ట్యాంక్ అయితే కడుగుతున్నాం. నీళ్ళైతే ఈరోజు నీళ్ళు రాలేదనమాట. రానందుకు మా కోడలు ఏం చేస్తుందంటే ఉన్న నీళ్ళు పైన ఎక్కిచ్చేసింది. కింద అయితే ట్యాంకీ శుభ్రం చేస్తుంది అనమాట. నిచ్చెన వేసుకొని కిందికి దిగుతాము. ఇక నేనైతే ఎప్పుడు దిగలేదు, మా కోడలు అయితే కిందికి దిగేసి ఆమె మా చిన్న కోడలు అయితే ఇప్పుడు ట్యాంక్ అయితే శుభ్రం చేస్తుంది. మా మన్మడైతే ట్యాంకీ దగ్గర ఉన్నాడు. మీరు అనుకుంటుండొచ్చు బాబుని ట్యాంకీ దగ్గర నిలబెట్టేసిండ్రు అంటే పట్టించుకోకుండా అని అనుకోకండి. వాడు చాలా జాగ్రత్త మా మన్మడు. ఎంత జాగ్రత్త అంటే పెద్దలకు ఉన్నంత జ్ఞానం ఉంటుంది వాడికి. చాలా దూరమే ఉంటాడు. వాళ్ళ మమ్మీ ఆల్రెడీ ట్యాంకీ లోపల ఉంది కాబట్టి అక్కడ ఏం భయం ఉండదు. మేము ఏంటంటే ట్యాంకీ మూత పెట్టేస్తాం ఎప్పుడు. ట్యాంకీ మీద మూత పెట్టి దాని మీద మా దగ్గర పెద్దది బాట ఉంటుంది అనమాట. ఆ బాట అయితే దాని మీద పెడతాం. ట్యాంకీ దగ్గరకి అయితే ఎవ్వరు వెళ్ళరు. ఇప్పుడు అలా మమ్మీ ఉంది కాబట్టి వాడు ఆ ట్యాంకీ దగ్గర అనేది నిలబడి చూస్తుండు వాళ్ళ అమ్మని. హాయ్ చెప్పమంటే ఎట్లా అంటుండు చూడండి, హాయ్ హాయ్ అని. కానీ చాలా తెలివిమంతుడు. ఇక ఇప్పుడైతే మా కోడలైతే మొత్తం అయితే ట్యాంక్ కడుగుతుంది. ఈ వర్షాలకి ఏంటంటే నీళ్ళు మొత్తం రెడ్గా వచ్చేసినాయి. ఇక ట్యాంకులు అయితే ఎట్లనో ఉన్నాయి. అసలు నాకైతే అసలు అవి ఏంటంటే స్నానం కూడా చేసుకొని ఇది చేస్తా కానీ ముఖం గిట్లా కడుక్కోవాలంటే నేను బిందెలలో నీళ్ళు ముంచుకొని నేను ముఖం కడుక్కుంటాను. లేకుంటే నాకు అస్సలు ఆ నీళ్ళు అసలు నోట్లోనే మోసుకోను నేను. మా పిల్లలు అయితే పొద్దున్నే ఆ మోకాళ్ళు అవి నల్లలు ఇప్పుతారు, అవే కడుగుతారు. కానీ నాకు అస్సలు ఇష్టం అనిపించదు. కానీ ఇప్పుడు ట్యాంక్ అయితే శుభ్రం చేస్తున్నాము. ట్యాంక్ అయితే కడుక్కోవాలి అప్పుడప్పుడు, ఎందుకంటే కడిగితే మాత్రం కొంచెం నేను అంటున్నా చూడండి, అమ్మో నాకైతే అస్సలు నచ్చది. నేను బిందెల నీళ్ళు తీసుకొని ముఖం కడుక్కుంటాను. నేను ఎవరింటికి పోయినా, మా బిడ్డ ఇంటికి పోయినా, ఎవరింటికి పోయినా నేను ఫస్ట్ బిందెలో నుంచి ముంచుకొని కడుక్కుంటాను. వాడు చూడు వాళ్ళ అమ్మని ఎలా తొంగి చూస్తుండు వాడు. కానీ ఏం భయం ఏం లేదు, అట్లా ఏం లేదు. జాగ్రత్తగా నేను చూసుకుంటున్నా అక్కడ నా మన్మనితో మాట్లాడుకుంటా, వానితో ఏదో ఒకటి మజాక్ చేసుకుంటా వాడితోనైతే నేను చేస్తున్నా. చాలా జాగ్రత్త తీసుకుంటాం పిల్లల గురించి. ట్యాంకీ దగ్గర ఉన్నందుకు పిల్లల్ని పట్టించుకోకుండా నిలబెట్టడం అనుకోకండి.
గడ్డి
ఇగో అదేంది ఒక చెట్టు పీకినాం, పీకేసి వాడికి ఇట్లా ఇట్లా దురద చేస్తుంటే వాడు చూడు ఎలా చేస్తుండు.
గడ్డి తినండి మా మనవడు. గడ్డి తింటావా అసలు? గడ్డి తినడంటే వీడు గడ్డి తినరా అంటున్నా. గడ్డి
ఇంకా ఇప్పుడైతే ట్యాంక్ అయితే ఇక అమ్మ మొత్తం అయితే కడిగేసేస్తుంది, అయిపోతుంది. ఇక
అయ్యో కొడుకా
లాస్ట్ అయిపోయింది, ట్యాంక్ మొత్తం శుభ్రం చేసేసింది. ఇంకా అలా నిచ్చెన మళ్ళీ లేచేస్తే ఇక మా పైనకు వచ్చేస్తుంది మా కోడలు.
నిచ్చెనేద్దాం లే కింద లే.
వాడు జరుగురా అంటే జరుగుతలేడు, ఇటు వచ్చేసిండు వాడు. చాలా తెలివి.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నేను నమ్మి ఉన్నాంతో.
నిచ్చెన కూడా పైన ఆడ పైన పెట్టేస్తాం అనమాట. బాత్రూమ్ పైన అయితే నిచ్చెన పెట్టేస్తాము, కింద ఉంటే మళ్ళీ స్థలం సరిపోదని చెప్పి నిచ్చెన అయితే పైన పెట్టేసినాం. నిచ్చెన అయితే పైన పెట్టేసి ఇక అక్కడ ట్యాంక్ దగ్గర కొన్ని నీళ్ళు ఉంటే కొన్ని చెట్లకు పోసేసిన. ఇంకా ట్యాంక్ మీద మూత పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు నేను ట్యాంక్ మీద మూత పెడతలేను, మా కోడలు వచ్చింది మళ్ళీ నన్ను చూసి వెళ్ళిపోతుంది ఆమె. ట్యాంక్ మీద మూత పెట్టేసిన. ఇప్పుడైతే మనము మా మన్మడు చూడండి
పొప్పడి పండు మా మన్మడు కూడా చూడండి. హాయ్ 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 ఫ్రెండ్,
హాయ్ చెప్తుండు.
అందరు బాగున్నారా? ఆదివారం అనమాట, అనగా సోమవారము సోమవారము తిను తిను, తినాలి, మంచి హెల్త్ బాగుంటుంది రాజా, తినాలి. మా మన్మని కూడా పండు తినిపిస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఆదివారము, ఆదివారము చెప్పు, ఆదివారము, ఆదివారం చెప్పు. తిను నాన్న. మా మన్మడికి కూడా తినిపిస్తున్నా. పిల్లలు కూడా వెళ్తే హెల్త్ చాలా మంచిది అనమాట. ఇప్పుడు మా పెద్ద కొడుకు వాళ్ళకి కూడా ఫోన్ చేసి వాళ్ళకు కూడా పొప్పడి పండు తీసుకుపోమని చెప్తాము. ఇక మా కోడలు కూడా ఒకటి తీసుకుపోతుందని. హలో హలో, ఫోన్ కలుస్తుంది, పట్టుకో తిను. కారే బచ్చే, చోటు భాయ్, చోటు భాయ్ కాలేవు. వీడు నేను తినిపిస్తానే తింటాడంట, ఒక చేతికి ఇస్తే తీసుకుంటలేడు. ఇది పచ్చిగా అంటుతుంది కదా, ఇది చేతికి అంటుతుంది అని చెప్పి తింటలేడు. తినాలి బిడ్డ, మంచిది ఇది తెలుసా. మన చెట్టు నుంచి మనం పండించుకుంటున్నాం అంటే దేవుడు ఇచ్చినవి మంచి ఫలాలు ఇవి, అర్థమైందా? ఏసయ్య మనకు మంచి మంచి పొప్పడికాయలు ఇచ్చినాడు తెలుసా. పాట పాడు, ఒకటి పాట పాడు. నీవే ఏమైనా చేయాలనుకుంటే పాట పాడు. ఏసయ్యా ఏసయ్య పాట మంచిగా పాడతాడు ఆయన. పాట పాడతావా? ఏసయ్య పాట పాడతావా? పాడతావా? మీ మమ్మీకి ఇచ్చేస్తావా? కోసుకొని తిని. మా మన్మని కూడా ఒకటి ఇస్తున్నాడు, మోస్తాడా? మోయరా, పట్టుకో, తీసుకో పో, మీ ఇంట్లో పో, పో తీసుకొని పో.
ఫ్రెండ్స్, నేనైతే ఏం చేస్తున్నానంటే ఇప్పుడు పొప్పడి పండు ట్యాంక్ కడుగుడు అంతా అయిపోయింది, పొప్పడి పండు తిన్నాం అంతా అయిపోయింది. ఇప్పుడైతే నేను ఏం తింటున్నాను, నాది ఏంది ఫుడ్ అనేది నేను చూపిస్తున్నాను. ఇవి 2 కిలోల రాగులు అనమాట. పొద్దున్నే రాగి జావా తాగుతా నేను. ఇది అయితే నేను గిర్నీకి పట్టిస్తాను అనమాట. అంటే నావి చెప్తున్నాను అనమాట మా ఇంట్లో సౌదలు. అయితే ఇప్పుడు ఇవి బాస్మతి రైస్ 2 కిలోలు తెచ్చుకున్నా. ఈ 2 కిలోలు ఎందుకు తెచ్చినంటే నేను ఇంకా వేరే ఛానల్ ఉంది నాకు, దెబోరా కిచెన్ అని ఒక ఛానల్ ఉంది. మీరు ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే దెబోరా కిచెన్ అని మీరు కొట్టండి, నాది ఛానల్ వస్తుంది చూడండి. అదైతే అందులో మొత్తం వంటలే చేస్తాను నేను, వంటలు చేస్తాను. ఇంకా వేరే అన్నీ ఉంటాయి అందులో కూడా, చాలా బాగుంటుంది. ఆ ఛానల్లో కూడా అన్ని వీడియోలు బాగుంటాయి. వంట రాని వాళ్ళు కూడా వంట నేర్చుకోవచ్చు. అయితే ఇప్పుడైతే నేను ఏంటంటే అప్పుడప్పుడు ఆ రైసు బాస్మతి రైస్ తెచ్చి ఏం చేస్తా అంటే పులావ్ కానీ బిర్యానీ కానీ ఇంకా వేరే వేరే రకాలు చేస్తా కదా, తెచ్చి పెట్టుకుంటా వీడియోలకు పనికి వస్తుందని. ఇక పచ్చ జొన్నలు అయితే నేను ఇవి జొన్నలు 2-3 కిలోలు తీసుకొచ్చిన. అయితే నేను రాత్రిపూట నేను ఏంటంటే రొట్టె తింటాను అనమాట. పచ్చ జొన్నలు ఒంటికి కూడా మంచిది. పొద్దుగాల రాగి జావ, రాగి సంకటి అది అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంటా. అయితే ఇది జొన్నలు ఇవి అయితే మొత్తం నేను మంచిగా చెరిగి అవైతే మనమైతే చెరుగుదాము. చెరిగి మంచిగా ఎండకు పెట్టుకొని ఇవి పెసర్లు కూడా నైట్ నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకొని పొద్దుగాల మొలకలు అయితే మొలకలు, లేకుంటే దాంతో మనం దోశలు వేసుకున్నా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఇక ఇవి ఏంటి జీలకర్ర, ఆవాలు మన కొంట రూమ్లకైతే మన ఆడవాళ్ళకైతే అవి కంపల్సరీ కావాలి, పోపు గింజలు. ఇంకా వేరే సౌదాలు కూడా ఉన్నాయి, నేను మొత్తం చూపిస్తా తర్వాత ఎప్పుడన్నా. కొర్ర బియ్యము అవన్నీ ఉన్నాయి నా దగ్గర, అవన్నీ దోశలు అవన్నీ వేస్తుంటా. ఇంకా ఇప్పుడైతే మనం ఏవైతే జొన్నలు ఉన్నాయో ఈ జొన్నలు అయితే ఇక మనం చెరుక్కుంటున్నాము.
ఇవైతే కొన్ని కొన్ని తీసుకొని మనమైతే ఎందుకంటే మట్టి చెట్లు అట్లా ఉంటాయి అన్నమాట.
అలా జొన్నలలో అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, కొంచెం పొట్టు నల్లవి ఏమన్నా పెడ్డలు ఉంటాయి కదా, ఆ పెడ్డలు నల్ల పెడ్డలు అవన్నీ అనేది మనం చెరుక్కోవాలన్నమాట.
ఇప్పుడైతే ఇవి ఏంటంటే ఏరుకొని మనము కిందికి పట్టించుకోవాలి. పట్టించుకున్నట్లయితే
ఇట్లా చెరుక్కొని వీటిని మనం మంచిగా ఎండకు పెట్టుకుంటే ఎండలో మనకు ఎండితే పిండి కూడా మంచిగా వస్తుంది అన్నమాట.
ఇవి మనం చెరుకుతందుకు కూడా రాదు కొంచెం. మా నాన్నమ్మ చెప్తేనే నేర్చుకున్నాను నేను. చిన్నగా ఉన్నప్పటి నుంచి మాకు
అట్లా అంటే కొంచెం వీడియో ఈరోజు పెద్దగా ఉంది. నా వీడియో చూసి మీరు ఏంటంటే రోజు రోజుకు మీరు నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేస్తుంటే నాకు ఇంకా వీడియో చేయాలి అని నాకు ఆశ కలుగుతుంటుంది.
ఎవరు చూసి ఎవరు నేర్పలేదు, మా నాన్నమ్మ అవన్నీ నేర్పించింది. కొన్ని చూస్తే మా నాన్నమ్మ దగ్గర. ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలన్నమాట.
నాకు 2 ఛానళ్ళు ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే ఆ ఛానల్ అయితే మొన్న మొన్ననే మానిటైజర్ అయింది, మార్చిలో మానిటైజర్ అయింది.
తీసుకొని రొట్టె కూడా బాగా జొన్న రొట్టె కూడా చేసినా కూడా చూపిస్తాను.
ఇంకా ఇప్పుడిప్పుడైతే ఇక ఇప్పుడిప్పుడు న్యూస్ అయితే ఇప్పుడిప్పుడు వస్తున్నాయి, ఇంకా చాలా న్యూస్ రావాలి అందులో కూడా.
ఇవన్నీ పట్టుకొచ్చిన తర్వాత నేను జొన్న రొట్టె చేసినప్పుడు కూడా ఒక వీడియో చేస్తాను.
కానీ పాత ఛానల్ అది 4 సంవత్సరాల కింద చేసింది పాత ఛానల్ అన్నమాట.
ఇవన్నీ అయితే కొన్ని అయితే వేరేసుకోవాలి.
అది పాత ఛానల్ కాబట్టి కొంచెం న్యూస్ అనేది కొంచెం తక్కువ వస్తున్నాయి. అందులో 3000 పైన సబ్స్క్రైబర్లు అయిపోయారు, 3000 సబ్స్క్రైబర్లు ఉండ్రు. మానిటైజర్ అయిపోయింది.
మీద లేవు కానీ కొంచెం ఇవన్నీ కొంచెం జొన్నలలో పొట్టు పొట్టు ఉంటుంది కదా మీద, అవైతే తీసుకోవాలన్నమాట.
ఇంకా ఇప్పుడు డాలర్స్ కూడా అందులో పడుతున్నాయి. ఇంకా కానీ డాలర్స్ మనకు వచ్చే వరకు $100 అయ్యే వరకు చాలా టైం పడుతుంది, ఓ సంవత్సరం అవుతుంది, ఎంత అవుతుంది. అప్పటి వరకు వీడియో మనం రన్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఏదైతే డైలీ లాగ్ అయితే నేను ఇది చేస్తున్నాను. డైలీ ఏంటంటే మా ఇంట్లో మేము ఏం చేస్తుంది ఏంది, నేను ఎక్కడ వెళ్తుంది ఏం అన్నీ పెడుతున్నాను నేను.
ఇప్పుడు ఇది ఇంకొక ఖాళీ డబ్బా ఉంది, నేనైతే
ఇంకా చాలా ఉన్నాయి.
ఇది ఏంటంటే కొంచెం ఎండకు కూడా పెట్టుకోవాలి.
ఇంకా అయితే
ఎండకైతే పెడతా, ఎండకు పెడితే
నేను కూరగాయలు కూడా అమ్ముతాను అనమాట. నా కూరగాయల షాపు అంటే నేను మార్కెట్ కాదు, నేను ఇంకా రోడ్డు మీద పెట్టుకొని అమ్ముతుంటాను అనమాట.
చేసిన నేను పులిహోర చేద్దాం అనుకున్నా, టైం సరిపోతలేదు. ఎందుకంటే ఖాళీ పని ఉంటేనే కొంచెం పొద్దున్న లేయంగానే నేను చెప్పిన కదా రాగి జావ అని, నేను పొద్దున రాగి జావ అయితే చేసుకున్నా.
నేను రాత్రి నిలువు దోసకాయ పచ్చడి చేసిన అనమాట. నిలువు పచ్చడి చేసిన, దెబోరా కిచెన్లో ఉంటుంది చూడండి, నైట్ ఫుల్ వీడియో ఉంటుంది, చాలా బాగుంది పచ్చడి అయితే.
ఒకవేళ మధ్యాహ్నం తాగాలని తాగుతాను. పులిహోర చేద్దామంటే టైం అనేది లేదు.
అది రాగి జావ చేసుకొని పొద్దున తాగినా మళ్ళీ అది అట్లనే పెట్టుకుని ఒకవేళ మధ్యాహ్నం తాగొచ్చని.
ఇంకా రాత్రి నేను ఇదేంటంటే నేను దోసకాయ పచ్చడి చేసిన, దోసకాయ నిలువ పచ్చడి బాగుంటుంది.
ఇప్పుడు ఏంటంటే నేను పులిహోర చేద్దామనుకున్నా కానీ నాకు టైం లేక ఈ దోసకాయ పచ్చడి వేసుకొని తింటున్నాను.
ఇది దెబోరా కిచెన్లో ఉంటుంది చూడండి ఛానల్. నేను ఎట్లా చేసిన దెబోరా కిచెన్లో ఉంటుంది, ఎంత బాగుంది చూడండి.
ఇప్పుడు ఇక పొద్దున్న అనే పనులు అటు ఇటు పనులే అయిపోయినాయి. ఇక దోసకాయ పచ్చడి అయినా వేసుకొని తిందామని నేను నైట్ చేసిన దోసకాయ పచ్చడి అనమాట.
ఇప్పుడైతే వేసుకొని అయితే తిందామని చెప్పి నేను పచ్చడి అయితే ఇక్కడ నేనైతే ఇది
చాలా టేస్ట్గా చాలా బాగుంది. నిజంగా అంటే మనం పెళ్ళిళ్ళలో ఫస్ట్ అయితే మనం భోజనాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ దోసకాయ పచ్చళ్ళు ఇవన్నీ పెడతారు కదా, బాగా టేస్ట్, చాలా టేస్ట్ ఉంటుంది.
చాలా బాగుంటుంది దోసకాయ పచ్చడి. మనం పెళ్ళిళ్ళలో ఫస్ట్ ఇదే కదా పెళ్ళిళ్ళలో వేసేది. ఇక అయ్యిందో అయిపోయింది, ఇంకా వర్క్ అయితే ఎండింగ్ అయిపోతుంది.
నా వీడియోలన్నీ ఆ వీడియో ఆ దెబోరా ఛానల్ కూడా ఇది కూడా చూడండి.
ఇప్పుడైతే నా ఇంట్లో పనులు చిన్న చిన్న పనులు అనమాట చేసి చూపిస్తున్నాను, ఏమనుకోకండి, కామెంట్ చేయకండి.
చూసి నాకు మీరు మీ సపోర్ట్ వల్లనే నేను ముందుకెళ్తాను, మీరు సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?
దోసకాయ పచ్చడి చాలా బాగుంది. నైట్ చేసిన అనమాట, నైట్ చేసిన ఇంకా 24 గంటల వరకు ఇంకా మంచిగా ఉంటుంది అనమాట.
మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
దేవుడిచ్చిన ఆహారంని తిని.
చాలా చాలా సూపర్గా ఉంది. మా చుట్టుపక్కల అంతా పబ్లిక్ ఉంటారు, వాళ్ళ సౌండ్ అన్నీ వస్తుంటాయి. అందుకే ఒక్కోసారి వాయిస్ రికార్డింగ్ ఇస్తుంటాను అనమాట నేను. చాలా బాగుంది.